Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈరోజైతే ఈ వీడియోలో థర్టీ సైజ్ బ్లౌజ్ బ్లౌజ్కి బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలైతే మీకు ఈ వీడియోలో క్లియర్గా నిదానంగా అయితే అర్థమయ్యేలాగా చెప్తానండి. బిగినర్స్ ఎలా కట్ చేసుకోవాలో కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. ఫస్ట్ అయితే మనం లైనింగ్ని నేను ఫోల్డ్ చేశాను కదా, చూసారు కదా, అలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోర్ లేయర్స్ రావాలన్నమాట, ఓకేనా. ఇప్పుడైతే ఇలా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ మన హైట్ కావాలి అంటే కనుక హ్యాండ్స్కి పొడవు పెంచమంటే మీకు కస్టమరు ఇక్కడే వన్ ఇంచ్ అయితే వన్ ఇంచు, టూ ఇంచెస్ అయితే టూ ఇంచెస్ అయినా పెంచుకోవాలి. ఇదైతే నేను హ్యాండ్స్ పెంచలేదు, ఓన్లీ ఖర్చు వరకే మార్కింగ్ వేసాను. కరెక్ట్గా దీనికి హైటు సెవెన్ ఇంచెస్ అయితే సెవెన్ ఇంచెస్, ఎయిట్ ఇంచెస్ అయితే ఎయిట్ ఇంచెస్ మీరు ఈ విధంగా టేప్తో పెట్టేసి మార్కింగ్ వేసుకొని ఎక్స్ట్రా పావు ఇంచు మనం తీసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ పోతుంది, ఇక్కడ స్టిచ్చింగ్ పోతుంది, ఓకేనా. ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి దీనికి పన్నెండు ఉందనుకోండి, ఆరు తీసుకోవాలి, హాఫ్ ఇంచు తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి చంక డౌన్ కోసం ఇది పదిహేను ఇంచులు అయితే ఆర్మ్ లూజ్ వచ్చింది. దీనికి మూడు పావు ఇంచెస్ అయితే తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇలా లైన్ వేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత, పదిహేను ఇంచులు అంటే సగాన్ని తీసుకోవాలి, ఏడున్నర. ఈ ఏడున్నరని ఇక్కడ ఇలా ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి ఇక్కడికి ఈ లైన్ మీదకి పెట్టేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి టూ ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ టూ ఇంచెస్ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా లైన్ వేసుకోవాలి. ఇది కరువు మార్కింగ్ రాని వారి కోసం అండి, బిగినర్స్ కోసం అయితే నేను ఇలా క్లియర్గా చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఈ వన్ ఇంచ్ దగ్గర నుండి ఇక్కడికి ఇలా కరువు స్కేల్తో మీరు కరువును మార్కింగ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా అయితే మనం హ్యాండ్తో కూడా మార్క్ చేసుకోవచ్చు అండి. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లా కరువు స్కేల్ని అయితే ఈ విధంగా ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఈ కిందకి ఈ మిడిల్లో కొద్దిగా కరువు మార్కింగ్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఈ లైన్ ఈ లైన్ కలిపేసుకోవాలి ఈ విధంగా. చూసారుగా, ఇలా అయితే మనం చాలా ఈజీగా కరువు మార్కింగ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ కూడా మీరు మీకు స్కేల్తోనే చూపిస్తాను చూడండి. ఈ లైన్ మీద పెట్టేసి ఈ లైన్ మీద నుంచి ఇలా కిందకి ఇదిగోండి ఈ రౌండ్కి ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి, ఓకేనా. హ్యాండ్స్ కరువు మార్కింగ్ రానివారు కొత్తగా బిగినర్స్ నేర్చుకుంటూ ఉంటే కనుక అర్థం కాకపోతే ఇలా ట్రై చేయండి కరువు స్కేల్తో, లేదంటే మనం హ్యాండ్తో కూడా చాలా ఈజీగా ఈ విధంగా మార్కింగ్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి. ఇప్పుడు ఈ ఈ ఆర్మ్ లూజు హ్యాండ్ లూజ్ని కలుపుకొని మనం లైన్ వేసుకొని ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసిన తర్వాత దీన్ని అయితే కట్ చేసేసుకోండి.
ఇప్పుడు దీనికి కత్తిరితో కట్టింగ్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది మనకి సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు. ఈ సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు బ్లౌజ్కి ఈ హ్యాండ్ ఖర్చుని కలుపుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోత్ తీసుకోవాలి. ఈ హ్యాండ్ లోత్ కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ కరువు కరువు మార్కింగ్ చేసుకోవాలి ఎట్లాగనేది. ఇదిగోండి, ఈ ఖర్చు దగ్గర నుండి ఇక్కడ వన్ ఇంచ్ ఉంది కదా, ఈ వన్ ఇంచ్ దగ్గరికి టేపుని పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ ఇలా మిడిల్లో మార్కింగ్ వేసుకోవాలి. ఇది చిన్న సైజు బ్లౌజ్ థర్టీ ఇంచెస్ కాబట్టి దీనికి ఒక హాఫ్ ఇంచ్ అయితే దీనికి సరిపోతుంది. హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. హాఫ్ ఇంచ్ కన్నా ఇంకా ఒక గీత కిందకే మార్క్ చేసుకోండి. ఇది పెద్ద సైజు అనుకోండి, ముప్పావు ఇంచ్ అయితే మార్క్ చేసుకోండి. చిన్న సైజు ఒక హాఫ్ ఇంచ్కి కొంచెం అటు ఇటుగా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ కరువు స్కేల్తో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇలా తిప్పేసేసి స్కేల్ని ఇక్కడి నుంచి ఇక్కడ ఖర్చుకి మార్క్ చేశాను కదా, అక్కడికి కలిపేసాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ లోతుని ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ కోసం ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా మనం లైనింగ్ని ఓపెన్ చేయాలి, ఫోల్డింగ్ మీద కట్ చేయకూడదు. ఇలా వన్ సైడ్ ఓపెన్ చేసి ఇట్లా వన్ సైడ్ కట్ చేసుకోవాలి. కరువుని హైబ్రో షేప్లా వచ్చింది చూడండి, చాలా నీట్గా. ఈ విధంగా అయితే మనం మనం కట్ చేసుకోవాలి. మీరు కనుక బిగినర్స్ అయితే కనుక పేపర్ మీద ట్రై చేయండి, చాలా ఈజీగా మీకు హ్యాండ్స్ కటింగ్ వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైంది కదండి మీకు హ్యాండ్స్ ఎలా కట్ చేయాలనేది. అర్థం కాకపోతే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.